శ్రీం శ్రీ అయి నమః. కలో వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మన కొత్త కార్యక్రమాలతో కూడినటువంటి శ్రీ లక్ష్మీ ఆకర్షణ కార్యక్రమానికి ఘనంగా స్వాగతం పలుకుతోంది మీ ctv ఛానల్ అండి. ఇప్పుడు నేను చెప్పబోతున్నది లక్ష్మీ ఆకర్షణ చేయడానికి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే దీపం. ఇప్పుడు లక్ష్మిని ఇంట్లో కట్టి పడేసుకోవాలి అని ఎవరికి ఉండదు చెప్పండి. అట్లా లక్ష్మిని కట్టి పడేసేటటువంటి దీపం లక్ష్మీ దీపం. ఈ లక్ష్మీ దీపం ఎలా పెట్టుకోవాలి, ఏ లోహపు ప్రమిదలను లేదా కుందెలను ఉపయోగించాలి, ఎన్ని ఒత్తులు వేసుకోవాలి, ఏ ఆయిల్తో లేదా ఏ ఆధారంతో దాన్ని వెలిగించుకోవాలి అనే విశేషాలని ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ మహాలక్ష్మి జ్యోతిర్మయి, జ్యోతిర్మయి మనలో ఉండేటటువంటి చీకట్లని, అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటటువంటి దీపం, దీపం రూపంలో ఉండే దీపలక్ష్మి. మన హిందూ సనాతన సంస్కృతిలో అత్యంత అమోఘమైన విషయం దీపం. దీపాన్ని వెలిగించి కార్యక్రమాలను ప్రారంభిస్తాం. దేశపు అత్యున్నత పదవుల్లో ఉన్నవాళ్ళైనా కొత్త కార్యక్రమాలు స్టార్ట్ చేసినప్పుడు దీపం వెలిగించి స్టార్ట్ చేస్తారు. అట్లాగే మనం కూడా దీప ప్రజ్వలన దీప ప్రజ్వలన చేసి ప్రారంభిస్తాం. అట్లాంటి ప్రాముఖ్యత కలిగినటువంటి దీపం, దీపం వెలగని ఇల్లు శ్మశానంతో సమానమని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక అంతటి ప్రాధాన్యతను పవిత్రతను సంతరించుకున్న దీపాన్ని లక్ష్మీ ఆకర్షణ విధానంతో ఎలా పెట్టుకోవాలి అంటే, మీరు ఇంట్లో తెల్లని భమిడి పత్తితో, అంటే మామూలు ఒత్తులండి, అంటే హాస్పిటల్ కాటన్తో చేసిన ఒత్తులు పనికిరావమ్మా. మామూలుగా మీరు కొనుక్కున్నా పర్వాలేదు, పత్తి గింజలు సంపాదించుకుని అంటే పత్తి బొండలు సంపాదించుకుని మీరు చేసుకున్నా పర్వాలేదు ఒత్తులు. అలాంటి దాంట్లో మీరు చక్కని పువ్వు ఒత్తులు కానీ తాడు ఒత్తులు కానీ ఏవి చేసుకున్నప్పటికీ కూడా చక్కని ఒత్తులు మీరు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కంచు లేదా ఇత్తడి, ఈ రెండింటిలో దీపారాధన భగవంతుని ఎదుట మనం అంటే మహాలక్ష్మి ఎదుట వెలిగించినప్పుడు ఆ రెండు లోహాల్లో అయితే తేజస్సును పెంచుతుంది.
కాస్త ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు వెండి కుందెలు, వెండి ప్రమిదలు ఉపయోగించవచ్చు. లక్ష్మీ ఆరాధన కోసం శక్త్యానుసారంగా మీరు ఆధారం చూసుకోవచ్చును. ఎలా అయితే అలా కుందె, ఇత్తడి, కంచు లేదా వెండి పెట్టుకోవచ్చు. అయితే ఇందులో మీరు తెల్లని రంగు వత్తులని పెట్టాలండి. ఈ రంగురంగుల వత్తులు తంత్ర ప్రయోజనాల ప్రయోజనాలను మనకి అందించేటటువంటి విధానం. అది మరొక దాంట్లో మనం చెప్పుకుందాం, ఇప్పుడు కాదు. అవి కూడా అత్యున్నత ఫలితాలు ఇస్తాయి. బట్ అయితే మన రెగ్యులర్ ఫ్యామిలీ లైఫ్లో లేదా రెగ్యులర్ ప్రొఫెషనల్ లైఫ్లో మనం రోజు తక్కువ మడి ఆచారాలు, తక్కువ మనం టైం పెట్టగలుగుతున్న ఈ జీవితంలో మనం త్వర త్వరగా దీపారాధన ముగించుకుని మన పనులు మనం చేసుకునే పద్ధతిలో ఎలా చేయాలి అనేది నా టార్గెట్ అంతా దాని మీదేనండి. ఎందుకంటే ఎంతో కొంత సమయం ఉండి చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం. కానీ ఎవరైనా కానీ లక్ష్మీ ఆకర్షణ కావాలి అనుకుంటే ఇట్లాగా కంచు లేదా ఈ లోహాల్లో చూసుకోండి. చూసుకుని తెల్లని ఒత్తులు మాత్రమే మహాలక్ష్మికి ఉపయోగించండి. అలాగే శ్రీలక్ష్మికి ప్రీతిపాత్రమైనది ఏంటంటే పరిమళము, అంటే అత్యంత సువాసనతో కూడినటువంటి నూనె లేదా నేతిలో కానీ. నేతి దీపం అంటే సర్వత్రా శ్రేష్టమే, కానీ అది శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైనది నేతి దీపం. అట్లాగే మహాలక్ష్మికి ప్రత్యేకమైన నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు వెలిగించవలసినది నేతి దీపం, లక్ష్మీనారాయణ ప్రీతి నేతి దీపం. రోజు వెలిగించుకోవడానికి అంత అవకాశం ఉండకపోవచ్చు, అంత శుద్ధమైన నెయ్యి ఎప్పుడూ దొరకకపోవచ్చు. కనుక పలుచనైనటువంటి చక్కని కొబ్బరి నూనెతో కొబ్బరి కొడకలు మీరు బజార్లో తీసుకుని మీరే చక్కగా మిల్లుకి ఇచ్చేసి ఆడించుకుని ఇంట్లో ఒకసారి స్టోర్ చేసుకున్నారంటే మీకు అంత సులభంగా అది అయిపోదండి. మనం ఎన్ని దీపాలు పెట్టేస్తాం. దీపలక్ష్మికి మీరు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఇది తీసుకోండి, ఇట్లాంటి దీపాల నూనె ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని అందులో లావెండర్ నూనెను కానీ లేకపోతే జవ్వాది నూనెను కానీ ఒక నాలుగైదు చుక్కలు మిళితం చేయండి, అనగా మిక్స్ చేయండి. మిక్స్ వెల్ జ జవ్వాది ఆయిల్ are lavender oil, ఈ రెండు రెండింటిలో ఏదైనా పర్వాలేదు, బోత్ are well, ఏదైనా పర్వాలేదు. చక్కగా చేసుకోండి. చేసుకొని మిక్స్ చేసిన తర్వాత పరిమళ భరితమైన ఆ నూనెతో ఇటు ఈ కుందెల్లో మీరు చక్కగా దీపాలను వెలిగించాలి. ఉదయం పూట వెలిగించినప్పుడు మీరు ఉదయమైనా సాయంత్రమైనా మీ డైలీ రొటీన్లో దీపం లేకుండా మాత్రం ఉంచకండి. శ్రీ మహాలక్ష్మిని మీరు మీ జీతం రూపంలో కావచ్చు, లేదా మీకు రావలసినటువంటి ప్రాపర్టీస్ రూపంలో కావచ్చు, లేదా మీరు పొందేటటువంటి పెర్క్స్ రూపంలో కావచ్చు, ఇంట్లో అన్న వస్త్రాలకు లోపం లేకుండా మన జరిగిపోతే చాలు అనుకున్నప్పుడు కావచ్చు. లక్ష్మి కేవలము డబ్బు కట్ట మాత్రమే కాదండి.
నవ్వు లక్ష్మి, ఆనందం లక్ష్మి, సంతోషం లక్ష్మి, ఆరోగ్యం లక్ష్మి, ఎక్కడా కొరత లేకుండా ఆ పూటకు అన్నం తినగలగడం లక్ష్మి, తర్వాత నలుగురు మన కోసం ఆలోచించే విధానం లక్ష్మి. అంచేత మనం ఎంతో కొంత నలుగురిలోకి వెళ్ళే అవకాశం ఉండడం లక్ష్మి. అన్నీ కూడా యాదేవి సర్వభూతేషు స్థితి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అంటారు. అంటే ఏ దేవి అయితే స్థితి రూపంలో మనతో ఉన్నది, మనలో ఉన్నది, మనలో నిండి ఉన్నది, అటువంటి దేవికి నేను నమస్కరిస్తున్నాను అని. అంటే మన స్థితి ఎటువంటి స్థితి, రెండు కాళ్ళు పెట్టుకుని నేల మీద నడవగలగడం గొప్ప స్థితి. దాన్ని మీరు పొందినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతి కలిగించేది దీపం. దీపం వెలిగించండి, మనసులో రెండు నిమిషాలు కేటాయించండి. దానికి ఈ రకమైనటువంటి ఆయిల్ని పెట్టండి. దీపంలో రెండు ఒత్తులు పెట్టండి. రెండింటినీ ఒకే దారిగా మార్చకండి, నలపకండి. రెండు ఒత్తులు ఇలా దీపం ఉంటే కుందే రెండు ఒత్తులు ఇలా విడివిడిగా వెలగాలండి. అలా విడివిడిగా వెలిగితే మీరు ఒక్క కుందె పెట్టినా చాలు, మీ మీ ఏరియాని బట్టి. కొంతమందికి చోటు ఉండదు. చోటు ఉండి పూజ గది ఉన్నవాళ్ళు రెండు కుందెలు ఏర్పాటు చేసుకుని రెండు ఒత్తులు విడివిడిగా వెలగాలి. అలాగా దీపం వెలిగినంత సమయం ఎప్పుడైతే మనం అంత పవిత్రంగా వెలిగిస్తామో, అలాగా దీపం ఆ దేవి సన్నిధానంలో వెలిగినంత సమయం మన పాపపుణ్యాలని లెక్కించేటటువంటి రోజు వచ్చినప్పుడు ఈ దీపం ఎంతసేపు వెలుగుతుందో అంత సమయం మనం భగవత్ సాన్నిధ్యంలో మన ఆత్మ ఉంటుందని నమ్ముతారు పెద్దలు. కనుక అంతటి విశిష్టత కలిగిన ఈ దీపాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా మనం దీపం లాంటి చిదిమి దీపం పెట్టవచ్చు అంటారు. అంద అందంగా ఉన్న ఆడపిల్లని చూస్తే అంటే ఎంత చక్కగా ఉంది అంటే దీపంలా వెలుగుతూ ఉంది. దీపం జ్ఞానానికి ప్రతీక. ఎప్పుడు దీపం కిందకి ఉండదు, పైకే వెలుగుతూ ఉంటుంది. కనుక మన దృష్టి ఎప్పుడు కూడా పైనే ఉండాలి. అంటే కళ్ళు నెత్తికెక్కాలని కాదండి, మనం ఎప్పుడూ కూడా జ్ఞాన రూపంలో పైకి వెళ్ళాలి. మన దృష్టి జ్ఞానాన్ని సంపాదించాలి. ఏది జ్ఞానం అనేది మరొకసారి. కనుక అందరికీ కూడా మహాలక్ష్మి కరుణ లభించాలి అంటే ఆ లక్ష్మిని ఎలాంటి లక్ష్మిని తెచ్చుకోవాలి, అలాగే ఎలా దీపం వెలిగించి ఆ వెలుగులో మనం మహాలక్ష్మిని చూచినందువల్ల మనకు కలిగేటటువంటి ఫలితం ఇది అని ఈ దీపం అనేటటువంటి ఈ విషయంలో నేను మీకు తెలియజేస్తున్నానండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మంచి మంచి వీడియోలు చేసేందుకు గాను మీరు నాకు ఒక ప్రోత్సాహం, ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ తప్పకుండా మీరు చేస్తారని, మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సదా మీ మేలు కోరే మీ Ctv colors of life channel. శ్రీం శ్రీ అయి నమః.